హాయ్ అండి, అందరు బాగున్నారా? వర్షాలకు ఎలా ఉన్నాయి మీ టెర్రర్స్? మాదైతే మాత్రం కొంచెం డిస్టర్బ్ అయిపోయిందండి. నేను ఎందుకంటే మెంతులు, ధనియాలు, బంతినార అవన్నీ వేశాను. అవన్నీ కొంచెం కొంచెం డిస్టర్బ్ అయిపోయినాయి బాగా వర్షాలకి. ఇప్పుడు ఇది వచ్చేసి టేబుల్ ఆరెంజ్ అండి. టేబుల్ ఆరెంజ్ వచ్చి మనము చాలా తక్కువ హైట్తో పెరుగుతుందండి. ఫస్ట్ దీనికి మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే ఫస్ట్ దీనికి ముళ్ళు ఉండవు. చిన్నపిల్లల నీళ్ళల్లో కూడా హ్యాపీగా పెంచుకోవచ్చు. రెండో సెకండ్ది ఏంటంటే హైట్ పెరగదు. ఒక వన్ ఫీట్ హైట్ కన్నా ఎక్కువ పెరగదు. మనం కాయలు అయిపోగానే కట్ చేసామనుకోండి, మళ్ళీ చిగుళ్ళతో పాటు పువ్వులు వచ్చేస్తుంది, కాయలు వచ్చేస్తాయి అనమాట. థర్డ్ వన్ ఏంటంటే దీనికి చాలా చిన్న గ్రో బ్యాగ్ పెట్టానండి. ట్వెల్వ్ ఇంచెస్ గ్రో బ్యాగ్ పెట్టాను కొన్నప్పుడు. అప్పటి నుంచి అదే గ్రో బ్యాగ్లో ఉంది. కాకపోతే మధ్య మధ్యలో ఫ్లవరింగ్ వచ్చినప్పుడు కొంచెం మట్టి తీసేసి మళ్ళీ కంపోస్ట్ వేస్తూ ఉంటాను అనమాట. అందరు తప్పకుండా ప్రతి ఒక్క టెర్రర్స్ టెర్రర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ తప్పకుండా ఇలాంటి మొక్కలు పెంచుకోవచ్చండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.